నమస్కారం. Mahalaya Paksham పితృదేవత ప్రియం అంటారు. సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటవ తారీఖు వరకు ఉన్నటువంటి ఈ పితృపక్షంలో ప్రత్యేకంగా మహారుద్రహోమం అలాగే మహానారాయణ హోమం చేస్తే పితృదేవతల అనుగ్రహం ఇట్టే పొందవచ్చును అంటారు. ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం మన పెద్దల తరపున. ఒక్కసారి ఈ యాగం కూడా చేసి చూడండి. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది ఇలా కార్యక్రమాలు చేసి వాళ్ళ కుటుంబంలో ఒక మార్పును చూశారు, ఆ పితృదేవతల అనుగ్రహాన్ని కూడా పొందారు. ఇంతకీ మరి ఈ హోమంలో ఎలా పాల్గొనాలి, ఎక్కడ చేయించుకోవాలనే కదా మీ సందేహం. ఇదిగో చెప్తున్నాను. భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో ఈ కార్యక్రమం జరుగుతుందండి. ప్రత్యక్షంగా మీరే కుటుంబ సమేతంగా ఆ హోమంలో పాల్గొనవచ్చు. వివరాల కోసం నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, అలాగే వారి అడ్రస్ కూడా అందిస్తాను. మీరు కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. పెద్దలు ఎవరైతే ఉన్నారో, గతించిన వారు ఎవరైతే ఉన్నారో మీ కుటుంబంలో వారి పేరు మీద జరిపించుకోండి. ఖచ్చితంగా జీవితంలో మార్పు చూస్తారంటారు. ఈ ఆశ్రమంలో ఇప్పటికే గత ఏడు సంవత్సరాలుగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఎంతో మంది భక్తులు మా జీవితాల్లో మార్పులు చూసాము అంటున్నారు. ఇక ఆలస్యం ఎందుకు? ఇది చాలా అరుదుగా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దొరికేటువంటి అవకాశం అండి. ఎనిమిది నుంచి ఆల్రెడీ ప్రారంభమైంది. మనం ఇంకా కొన్ని రోజులు గడిచిపోయాయి కూడా, మరికొద్ది రోజులే మిగిలి ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మాత్రమే అవకాశం ఉంది. ఎవరైతే ఆసక్తి ఉందో వారందరూ కూడా ఈ నెంబర్కి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. నమస్తే.